Hi guys, A for అబ్బాయి B for బాబాయి ఫస్ట్ ఎపిసోడ్ని 100 మంది పైగా చూశారు, చాలా సంతోషంగా ఉంది. అండ్ ఇది సెకండ్ ఎపిసోడ్. ఈ ఎపిసోడ్కి వచ్చేసరికి మా ఓన్ గాడిది నాది బాండింగ్ ఎలా ఉంటుంది, లవ్ అండ్ అఫెక్షన్ ఏ విధంగా ఉంటుంది అనేది చూపిస్తున్నాను మా ఓడి ఈ వీడియోలో. సో కళ్ళజోడు ఎలా పెట్టాలి, ఆ గోగుల్స్ నాకు ఎలా పెట్టాలి ట్రై చేస్తున్నాడు. అండ్ ఇక్కడ ఫన్నీ ఫన్నీ థింగ్స్ ఉన్నాయి. అండ్ వాడు చేస్తున్నాడు కానీ అది సరిగ్గా ఓపెన్ చేయకుండా పెట్టేస్తున్నాడు. దానివల్ల ఏమవుతుందంటే అది నా కంటిలో వెళ్ళిపోతుంది. బట్ పట్టువేరిన విక్రమార్కుడిలాగా ట్రై చేస్తూనే ఉన్నాడు. అగో అక్కడ చేస్తున్నవాడు పెట్టేసి ఉయ్ అనాలి, అది వాడి సరదా. అండ్ నాతో వీడికి ఉన్న రిలేషన్ మామూలుగా సో అల్టిమేట్గా పెట్టేశాడు. సో మా ఇద్దరికి మధ్య ఉన్న బాండింగ్ అల్టిమేట్ ఇంకా. అండ్ వాడు నాతో ఎంత సరదాగా ఉంటాడంటే నిజానికి ఒక విషయం కన్ఫర్మ్ చేయాలి. సో పిల్లలతో ఎంటర్టైన్మెంట్ మామూలుగా ఉండదు, అది మీకు తెలుసు. సో నేనైతే ఇంకా ప్రపంచాన్ని మర్చిపోతాను. సో పిల్లల్లో కొన్ని విషయాలు సర్ప్రైజ్గా, వండర్ఫుల్గా, అద్భుతంగా ఉంటాయి. అండ్ వాళ్ళని ప్యాంపర్ చేస్తున్నట్టు ఉండదు. సో ఎప్పుడు వాళ్ళతోనే స్పెండ్ చేయాలి అండ్ ఇంకా వేరే ధ్యాస ఉండదు. అండ్ వాడు చేస్తున్న చిలిపి పనులన్నీ నాకు చాలా చిత్ర విచిత్రంగా అద్భుతంగా ఉంటాయి. అండ్ ఇంకో విషయం ఏంటంటే, ఒక విషయం చెప్పుకోవాలి, పిల్లలతో ఉండడం, వాళ్ళతో స్పెండ్ చేయడం వాళ్ళ పెరుగుదలకి, వికాసానికి, విజ్ఞానానికి అన్ని విధాలుగా వాళ్ళకి హెల్ప్ అవుతుంది. అట్ the same time నేనైతే వాడికి నేను పెట్టను అనమాట. సో ఏంటి, వాడికి నేను పెట్టను. సో వాడు ఉన్నాడే మామూలు వాడు కాదు, చాలా క్యూట్గా ఏది చేయాలని చాలా క్యూట్గా అడుగుతూ ఉంటాడు. ఒకవేళ నేను ఏదైనా బయటికి కానీ తీసుకెళ్ళకపోతే మొహం బొంగమూత పెట్టుకొని ఏడుస్తూ ఉంటాడు. అలాంటప్పుడు అని అనాలనిపిస్తుంది, చుప్ రాస్కల్ అని చెప్పేసి. సో నేను ఆయన్ని చుప్ రాస్కల్ అంటే వాడు కామ్ అయిపోతాడు. అండ్ అలాగే ఓరకంటితో అలా చూస్తాడు, తీసుకెళ్తాడా తీసుకెళ్తా అని చెప్పేసి. సో వాడితో బాండింగ్ మామూలుగా ఉండదు. అండ్ ఇదిగో చూడండి చూడండి ఎలా పెడుతున్నాడు. సో ముందు నాకు అది పెట్టేసి ఇంకా ఆడ ఆనందాన్ని చూసి అంతే. అస్సలు వాడు ఇంకా. సో అప్కమింగ్ వీడియోస్ ఇంకా చేయాలనుకుంటున్నాను గాయస్. సో మీరు సబ్స్క్రైబ్ చేసి నన్ను ఇలాగే ఎంకరేజ్ చేస్తే ఇంకా ఇంకా మంచి వీడియోస్, డాన్సింగ్ వీడియోస్, ఇంకా చాలా చాలా వీడియోస్ నేను మీకు ముందుకు తెస్తాను. ప్లీజ్ చూసిన వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేస్తే చాలా ఆనందిస్తాను, చాలా హ్యాపీగా అనిపిస్తుంది. Please subscribe guys, please.